సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఈ waqf board bill పాస్ అయిపోయింది పార్లమెంట్లో కూడా. ఏం సార్ ఎలా చూస్తారు అసలుకి? ఇది ఏమన్నా ముస్లిమ్స్కి ఏమన్నా అన్యాయం జరుగుతుందంటారా, లేకపోతే ఏ, ఇటు అందరికీ మంచి జరిగిందంటారా?
waqf board bill పాస్ అవడం వల్ల చాలామంది ముస్లిమ్స్ సంతోషపడుతున్నారు, ఇది వాస్తవం. ఎందుకంటే మేము ప్రాక్టికల్గా కొన్ని విషయాలు దీని గురించి రీసెర్చ్ చేయడం జరిగింది, దాని గురించి వివరాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క waqf board అంటే ఏంటంటే ముస్లిమ్స్ యొక్క సంబంధించినటువంటి ఒక ఆస్తి ఇది. ఈ ఆస్తి ఏమైందంటే మన దేశంలో కొంతమంది వ్యక్తులు తీసుకొని వాళ్ళ చేతిలో కూడా పెట్టుకుంటున్నారు, వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. They are enjoying, some persons are enjoying the all property. నిజమైనటువంటి పేద ముస్లిమ్స్కి సహాయం చేయట్లేదు. మీకు దీనికి ఉదాహరణ చెప్పాలంటే చెప్తాను. కొన్ని మైనార్టీ కాలేజెస్లో జరిగినటువంటి సంఘటనలు, వాస్తవ సంఘటనలు మీకు చెప్పడం జరుగుతుంది. ఒక మైనార్టీ కాలేజ్ ఉంది. ఆ మైనార్టీ కాలేజెస్ ఎందుకు పెడతారంటే మైనార్టీ విద్యార్థులకి ఆ ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి సీట్లలో వాళ్ళ కాలేజీలో చేర్చుకొని ఆ సీట్లు ఇవ్వమని పెడతారు. అటువంటిప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది మైనార్టీస్ మాత్రమే సీట్లు ఇచ్చి మిగతా మైనార్టీ సీట్లని వాళ్ళు ఇతరులకి డొనేషన్ తీసుకోవడం ద్వారా అమ్ముకుంటున్నారు. ఈ విధమైనటువంటి జరుగుతుంది. కొంతమంది ముస్లిమ్స్ మాకు చెప్పడం జరిగింది, వాళ్ళకి మైనార్టీ సీటు కాలేజీలో ఇవ్వకుండా వాళ్ళ సీటుని వేరే వాళ్ళకి ఇచ్చేశారు, ఎందుకంటే డబ్బుకు అమ్ముకున్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి బాధ వాళ్ళు పట్టడం జరిగింది. ఇటువంటి సందర్భాల్లో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కొన్ని మైనార్టీ కాలేజెస్ వాళ్ళు ముస్లిం మతం పేరుతో చెప్తూ ఇతర మతాలు అయితేనే ఎవరైనా సరే మోసం చేస్తున్నారు, తమను సరిగా డెవలప్ చేయట్లేదు అనేటువంటి ఈ యొక్క బాధ వాళ్ళలో ఉంది. అదేవిధంగా ముస్లిం స్త్రీలలో కూడా ఒక బాధ ఉంది. వాళ్ళని తలాక్ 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 పేరుతో ఇప్పటివరకు కూడా హింసించారు, గృహహింస చేశారనేటువంటి భావన ఉంది. ఇవన్నీ గమనించే బీజేపీ గవర్నమెంట్ కూడా ఈ యొక్క తలాక్ చట్టం రావడం ద్వారానే, దాన్ని నిషేధించడం ద్వారానే ఉత్తరప్రదేశ్లో గెలవగలిగింది. ఉత్తరప్రదేశ్లో ముస్లిం స్త్రీలు కూడా, బురకాలు వేసుకునే స్త్రీలు అందరూ కూడా దాదాపు తొంభై శాతం కూడా బీజేపీకి ఓటేశారు. వేయడం వల్లే వాళ్ళు గెలిచింది. ముస్లిం మెజారిటీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా బీజేపీకి ఎక్కువ సీట్లు రావడమే దీనికి ప్రూఫ్. అదేవిధంగా ఈ waqf board అనేటువంటిది కూడా చాలా మంది వాళ్ళ చేతిలో ఉంది. నిజంగా చెప్తున్నాం, బహిరంగంగా విజ్ఞప్తి చేస్తున్నాం, waqf board అనేటువంటి వాళ్ళు బహిరంగ ప్రకటన చేయాలి. వాళ్ళ దగ్గర ఎంత ప్రాపర్టీ ఉంది, నిజంగా ఎంతమంది ముస్లిమ్స్కి మీరు ఉపకార వేతనాలు ఇస్తున్నారు, ఎంతమంది ముస్లిం స్కాలర్షిప్లు ఇస్తున్నారు, ఏ విధమైనటువంటి హోములు మీరు నిర్వహిస్తున్నారు, ఎంతమంది ఆర్ఫాన్స్ హోమ్ నిర్వహిస్తున్నారు, ఇవన్నీ కూడా waqf board వాళ్ళు బహిరంగ ప్రకటన చేయాలి. బహిరంగ ప్రకటన చేసినప్పుడే వాళ్ళ మీద ఉన్నటువంటి కూడా గౌరవం పెరుగుతుంది. అలా కాకుండా వీళ్ళు కేవలము ఈ యొక్క అసత్యమైనటువంటి ప్రచారాలు చేసి వాళ్ళు మా ఇష్టం వచ్చినట్టు భూమిని ఎంజాయ్ చేస్తామంటే ముస్లిమ్స్ కూడా ఊరుకోరు. దీనికి చాలా మంది ముస్లిమ్స్ కూడా waqf board సవరణకి కూడా ఖచ్చితంగా కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇది వాస్తవం కూడా.
ఓకే, ఇప్పుడు ఎవరైతే బాధపడుతున్నారో ముస్లింలు వాళ్ళకేం చెప్తారు?
వాళ్ళు కేవలము పెద్దోళ్ళు బాధపడుతున్నారు.
అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు, ఇంకొంతమంది ప్రముఖులు ఉన్నారు. వాళ్ళ చేతిలో ఈ వక్ఫ్ బోర్డు భూములు కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి. They are enjoying that property. వాళ్ళు ఏంటంటే ఆ ప్రాపర్టీ ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ చేతిలోంచి పోతే బాధపడుతున్నారు కదా, వాళ్ళు చూడాలి. ఇటువంటిది హిందూ మతంలో కూడా జరిగింది. ఇప్పుడు ముస్లిం మతం గురించి మీరు బాధపడక్కర్లేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎండోమెంట్ యాక్ట్ వచ్చింది. దాని అర్థం ఏంటి? అన్ని దేవాలయ ధర్మాదాయ భూములన్నీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. తర్వాత ప్రభుత్వమే శాలరీ ఇవ్వడం జరిగింది. ప్రతి దాంట్లో కూడా కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. అదేవిధంగా కూడా ఇప్పుడు జరిగినటువంటి వక్ఫ్ సవరణ వల్ల లాభాలు ఉంటాయని ఎక్కువ మంది భావిస్తున్నారు. ఒకవేళ నిజంగా నష్టం జరిగితే, ఏదైనా ప్రాబ్లం ఉంటే భవిష్యత్తులో కంపల్సరీ కూడా అమెండ్మెంట్ అనేది చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ముస్లిం పెద్దలు దీనికి welcome చెప్పాల్సిన అవసరం ఉంది.
ఓకే, బీజేపీ ఏకపక్షంగా ప్రవర్తిస్తుంది, ముస్లింలకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది అనే వాదన మీద మీరేమంటారు చివరిగా?
ముస్లింలకి వ్యతిరేకం కాదండి, ముస్లింలకు ఫేవర్గానే చేస్తుంది. ఇప్పుడు చెప్తున్నాం కదా, తలాక్ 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 బిల్లు వల్ల బీజేపీకి ముస్లిం మహిళల ఓటు బ్యాంక్ పెరిగింది. ఇది వాస్తవం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా. ప్రూఫ్ కూడా ఉంది. ప్రూఫ్ ఏంటి అంటే, మీకు ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే బీజేపీ వాళ్ళు ఎక్కువ సంఖ్య, బీజేపీ వాళ్ళకి ముస్లింలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఇది ఎలా సాధ్యపడింది? అక్కడ ఉండేటువంటి లేడీస్ ఓట్లు వేయడం వల్ల సాధ్యపడింది. అదేవిధంగా ముస్లిం మతంలో ఉండేటువంటి కొన్ని లోపాలని, ఇంకా ఏంటంటే వీళ్ళు భారతీయ ముస్లింలు, భారతదేశంలో ఉండేటువంటి ముస్లింల పట్ల కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. కాబట్టి పేద ముస్లిమ్స్కి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ waqf board bill తేవడం జరిగింది. ఖచ్చితంగా దీని అంతా కూడా పేద ముస్లిమ్స్ కోసం వినియోగిస్తారు, మొత్తం సమాజంగా అంతా కూడా ఉపయోగిస్తారు. ఆ విధంగా చేస్తానే బీజేపీ ఏకపక్షం కాదు ఇది, అందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేశారు. దీని గురించి చేసి రాజ్యసభలో కూడా ఇది పాస్ అయ్యింది బిల్లు, లోక్సభలో పా రాజ్యసభ రెండు చోట్ల పాస్ అయింది కాబట్టి ఇది కూడా అమల్లో కూడా వచ్చింది.